మహిళల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది: మంత్రి నారాయణ. మైపాడుగేట్ వద్ద స్మార్ట్ సిటీలో ఏర్పాటు చేస్తున్న కంటైనర్లను పరిశీలించిన మంత్రి. కంటైనర్లు తీసుకున్న మెప్మా మహిళలకు సొంత నిధి నుండి ప్రతి మహిళకు ₹1,00,000 ఆర్థిక సహాయం అందజేసిన మంత్రి. మంత్రి నారాయణకు కృతజ్ఞతలు తెలిపిన మెప్మా మహిళలు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. మంచి చేస్తుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓర్వలేకపోతుంది. మహిళల అభివృద్ధికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. ఇందులో భాగంగా మైపాడు గేట్ స్మార్ట్ సిటీలో ఏర్పాటు చేస్తున్న కంటైనర్లను మంత్రి నారాయణ పరిశీలించారు. ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. తమ ఆర్థికాభివృద్ధికి షాపులు కేటాయించి ₹1,00,000 ఆర్థిక సాయం చేసిన మంత్రికి మెప్మా మహిళలు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. నెల్లూరు సిటీలో 1000 మంది మెప్మా మహిళలకు షాపులు కేటాయించాలన్నది తమ లక్ష్యమని, అందులో భాగంగానే తొలి విడతలో 240 షాపులు ఆమోదం తెలిపామన్నారు. 120 షాపులు ఈ నెలలోనే ప్రారంభిస్తామని, ఒక్కో షాపు ఏర్పాటుకు 4 లక్షలు ఖర్చు అవుతోందన్నారు. మెప్మా కార్పొరేషన్ల నుంచి 2 లక్షలు సబ్సిడీ వస్తుందని, 2 లక్షలు బ్యాంకు రుణం ఇస్తుందన్నారు. మంచి చేస్తుంటే వైఎస్సార్సీపీ ఓర్వలేకుందిని, పనిలేక కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నారన్నారు. నేను మాటల మంత్రిని కాదని చేతల మంత్రిని నారాయణ తెలిపారు. ఎవరెన్ని చేసినా అభివృద్ధే ధ్యేయంగా ముందుకు సాగుతాను అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు టిడిపి సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ విజేత రెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, లెక్కల వెంకరెడ్డి, నారాయణరెడ్డి, శేషమ్మ, రత్నమ్మ, టిడిపి ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు కార్పొరేషన్లో కనీసం ఒక 1000 మందికి పేదలు, నిరుపేదలకి, మెప్మా మహిళలకి షాప్స్ పెట్టిస్తానని ఆ మాట ప్రకారమే ఫస్ట్ ఫేజ్లో 240 శాంక్షన్ చేశాం. ఆల్రెడీ 120 అయితే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఈ నెల 23వ తేదీకి పూర్తి చేస్తూ ఉంటున్నారు వర్క్. అవ్వంగానే ఇమీడియట్గా దాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. దీంట్లో యాక్చువల్గా అటు మెప్మా కానీ లేదా మున్సిపల్ కార్పొరేషన్ కానీ వాళ్ళిద్దరూ కలిసి 2 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. మొత్తం ఒక్కొక్కరికి 4 లక్షలు అవుతుంది. ఒక్కొక్కరికి చేసే షాపు యొక్క ఇది సుమారుగా 4 లక్షలు అవుతుంది. అంటే ఇక్కడ చేయటానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాటర్ కనెక్షన్స్ కానీ, ఆ షాప్స్ కానీ, దాంట్లో మెటీరియల్ తెచ్చుకోవటానికి కానీ 4 లక్షలు అవుతుంది. అయితే ఇందులో 2 లక్షలు అటు మెప్మా, మున్సిపల్ కార్పొరేషన్ ఇద్దరు కలిసి పెడుతున్నారు. మరొక 2 లక్షల్లో నేను ఒక్కొక్కరికి మా యొక్క కుటుంబం నుంచి ఒక్కొక్క లక్ష ఇస్తున్నాను. ఒక్కొక్కరికి 1 లాక్. ఏదైతే ఎలక్షన్స్ ముందు సంవత్సరానికి 10 కోట్లు ఖర్చు పెడతానన్నానో ఆ నేపథ్యంలోనే ఒక్కొక్కరికి అంటే ఫైనల్గా ఒక్కొక్క మహిళకి బ్యాంకు లోన్ లక్ష అవుతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.